సార్, ఈ రైతు భరోసా కార్యక్రమంపై సమీక్షలో ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే, ఎంఆర్ఓ దగ్గర ఉన్నటువంటి లిస్టు ఒక మండల్లో ఎంత విస్తీర్ణంలో వ్యవసాయం సాగు చేస్తున్నారు, ఆ సాగు చేస్తున్నటువంటి వ్యవసాయం వరకే మళ్ళీ అగ్రికల్చర్కు వస్తున్నదా లేదా ఆ లిస్టు, అది జరగకుండా రెవెన్యూ కార్డు ఉన్నటువంటి రికార్డు వచ్చేసరికి వేరే తీరుగా ఉంటున్నది, ఇక్కడ అగ్రికల్చర్ వాళ్ళకు వచ్చేసరికి వేరే తీరుగా ఉంటున్నది. ఈ వేరియేషన్ వీళ్ళిద్దరి మధ్యలో సమన్వయ లోపంతో ఏమవుతుందంటే ఎవరికి పడితే వాళ్లకు raithubharosa అందుతున్నది. దీన్ని ఫస్ట్ సరిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది సార్. ఎందుకంటే ఇప్పుడు కెనాల్ కాలువలు పోయినాయి, కెనాల్ కాలువలు కూడా రికార్డ్ అయి ఉన్నది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారు, ఈ రియల్ ఎస్టేట్కు సంబంధించినటువంటి ల్యాండ్స్ కూడా మళ్ళీ అగ్రికల్చర్ కిందనే చూపిస్తూ దాని మీద కూడా అమౌంట్ పొందుతున్నారు. ఇవన్నీ కూడా మనం పత్రికలలో చూస్తున్నాము. దాన్ని సరిచేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది సార్. ఒక రైతుకు వచ్చేసి 5 నుంచి 10 ఎకరాల వరకే ఉంటున్నది. 5 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులు దాదాపు 90% మంది ఉన్నారు. 10 ఎకరాల వరకు ఉన్నది నాకు తెలిసి ఒక 10% ఉంటారు కావచ్చు. ఆ 10% ఇస్తే కూడా ఇబ్బంది ఏం లేదు. 5 నుంచి 10 ఎకరాల వరకు ఇవ్వచ్చు అని చెప్పి నా యొక్క అభిప్రాయం సార్. ఉద్యోగులకు ఇవ్వచ్చా లేదా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికి ఇవ్వచ్చా లేదా అనేది కూడా ఒక సమస్య వస్తున్నది. కాకపోతే ఒకటే సార్ రిక్వెస్ట్ ఏంటంటే, నేను కూడా గ్రామంలో నాతోటి ఉన్నటువంటి వాళ్ళను కూడా చిరుద్యోగులను చూస్తున్నాము. వాళ్ళు తన జీవితకాలంలో ఆ చిన్న ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళు తన జీవితకాలం అంతా కూడా పొదుపు చేసి కొనుక్కున్నటువంటిది ఎంత ఉంటుంది అని అంటే 2-3 ఎకరాలు ఉంటుంది. ఆ 2-3 ఎకరాలను ఉద్యోగం పేరుతో అతనికి ఇవ్వకపోయినట్టయితే అతను నష్టపోయేటువంటి పరిస్థితి ఉన్నది సార్. దయచేసి ఆ చిరుద్యోగులకు కూడా ఇవ్వాల్సినటువంటిది నేను కోరుతున్నా సార్. ఒకటి ఏంటంటే ఇక్కడ వీళ్లకు రైతులకును కౌలు రైతులకు మధ్యన ఒక పెద్ద సమస్య వచ్చి పడింది సార్. ఒక గొప్ప మనసుతోని ప్రభుత్వం కౌలు రైతుకు కూడా మేము ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ స్థానికంగా వచ్చేసరికి రైతులకు కౌలు రైతులకు మధ్యన ఘర్షణ వాతావరణం ఏర్పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇంతకుముందు మిత్రులు చెప్పిండ్రు, ఒక కమిటీని వేసి అసలు వాస్తవంగా ఆ రైతు ఇచ్చినటువంటి కౌలు రైతుకు ఎంత ఇచ్చిండు, ఎంత అమౌంట్లో తనకు ఇచ్చిండు అనేది చెప్పి ఒక పూర్తి స్థాయిలో సమాచారాన్ని సేకరించి ఆ సమాచారం ఆధారంగా కౌలు రైతుకు కొంత చెందేటట్టు, ఈ పట్టా పాసుకున్నటువంటి రైతుకు కొంత చెందేటట్టుగా చేసిన.